హలో ఫ్రెండ్స్, 17th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రాజు, రూప, రేణుక అందరూ కూడా ఆఫీస్కి వస్తారు. అలా ఆఫీస్లోకి వచ్చిన తర్వాత గౌతమ్ కూడా అక్కడే ఉంటాడు. రాజు ఇలా మాట్లాడుతూ ఉంటాడు, ఈరోజు మనకి చాలా స్పెషల్ డే, ఎందుకో తెలుసా? ఈ కంపెనీ మనం ఎంత బాగా రన్ చేస్తున్న ఆర్ఆర్ గ్రూప్ ఆఫ్ the ఇంకా కంపెనీ CEO ఎవరో మనందరికీ ఇంకా తెలుసు, వాళ్ళు ఎంత గ్రేట్గా చేస్తారో తెలుసు. కానీ అసలు ఆ సీఈఓని ఇప్పటిదాకా మనం ఎవరం చూడలేదు కదా అని అంటూ రాజు అంటూ ఉంటే రూప, రేణుక అందరూ అలా వింటూ ఉంటారు. ఇక అప్పుడే రాజు ఇలా అంటూ ఉంటాడు, ఇక వాళ్ళని మనం పరిచయం చేసుకోబోతున్నాము అని అంటూ చెప్తూ ఉంటే ఇక దుబాయ్ నుంచి హెలికాప్టర్లో వస్తూ ఉంటారు. ఆ తర్వాత అక్కడ దిగిన తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి కార్లో వస్తూ ఇంకా ఆఫీస్ దగ్గర ఆపేస్తారు. ఇక రాజు ఇలా చెప్తూ ఉంటాడు, నన్ను అని చెప్పి అంటూ ఇలా చూపిస్తాడు. అప్పుడే కారు వచ్చి డోర్ ముందు ఆగుతుంది. అందరూ అటువైపు చూస్తూ ఉంటారు. మరి కారులో నుంచి దిగుతుంది ఎవరు, లేడీయా బాయా, అసలు ఎవరు అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.